అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు పరమాన్నాన్ని అయితే ఈరోజు తయారు చేసుకుందామండి నైవేద్యంగా. ఇప్పుడు దేవి శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, ఎప్పుడైనా కానీ ఇలా పరమాన్నం అయితే చేసి పెట్టండి, అమ్మవారికి చాలా ఇష్టము. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు పెసరపప్పు పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి హాఫ్ కప్పు బియ్యాన్ని వేసుకున్నాను, అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు అండి. ఇప్పుడు దీనిని శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా నీట్గా వాష్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీనిని కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు మనకి పెసరపప్పు ఇంకా బియ్యం అవ్వింది కదండి, హాఫ్ హాఫ్ కప్పు. ఇప్పుడు 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇది కరెక్ట్గా సరిపోతుందన్నమాట నీళ్ళు. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు, అలాగే లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు దీనిని ఉడికించుకుందాము. మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ పెసరపప్పు పరమన్నం అనేది కరెక్ట్గా కుక్ అవుతుంది, మరి పల్చగా అవ్వదు, మరి గట్టిగా అవ్వదన్నమాట. ఇప్పుడు మనము ఒక గిన్నె పెట్టుకొని బెల్లాన్ని ఉడికించుకుందామండి అన్నం ఉడికేంత వరకు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం తురుముని తీసుకున్నాను. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని బెల్లము మాడిపోనివ్వకుండా బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే తీపి కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఇంకా కాస్త యాడ్ చేసుకోవచ్చండి, కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ ఒక కప్పు బెల్లము. చూసారు కదండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అన్నం ఉడికిందా లేదనేసి చూద్దాము. అన్నం అయితే కరెక్ట్గా ఉడికిపోయింది, మరీ మెత్తగా అవ్వలేదు, మరీ గట్టిగా కూడా అవ్వలేదండి. చూసారు కదా, పలుకుగానే ఉంది. ఇలాగా ఉంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ని కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి మనము ఆల్రెడీ బెల్లాన్ని కరిగించుకున్నాం కదండి, ఆ పాకాన్ని కూడా వేసేసుకుందాము. మీరు కావాలంటే వడకట్టి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాకాన్నంతా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ వెలిగించేసుకొని మరో 2 నిమిషాల పాటు ఈ అన్నాన్నంతా కూడా ఉడికించుకుంటే ఆ అన్నానికంతా కూడా ఆ బెల్లం అనేది బాగా పట్టుకుంటుందన్నమాట. అప్పుడే మనకి పెసరపప్పు పరమన్నం అనేది రుచిగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే బెల్లాన్ని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా మనం చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకుందాము.
ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసి మంచిగా ఉడికిపోయింది చూసారు కదండి. దీంట్లోకి జీడిపప్పు పలుకులు అలాగే వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని జీడిపప్పులను వేసుకుందామండి. నెయ్యిని వేసుకొని ఇది బాగా ఉడికిపోయింది కదండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి మంచిగా వేడెక్కాక కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు అలాగే బాదం పలుకులను వేసుకుందాము. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల నేను ఇక్కడ కిస్మిస్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా మంచిగా క్రంచీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయాయి కదండి. దీనిలోకి మనం యాడ్ చేసుకుందాము పరమన్నంలోకి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పరమన్నం అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఇష్టంగా అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా అమ్మవారు స్వీకరిస్తారనమాట. దానిని నైవేద్యంగా స్వీకరిస్తే మనం ప్రసాదంగా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి చల్లగా అయ్యాక కూడా ఇది ముద్దలాగా కూడా అవ్వదన్నమాట. సేమ్ ఎలాగ మనం చేసామో అలాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. శరన్నవరాత్రిలో అమ్మవారికి ఈ నైవేద్యాన్ని పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుందండి. శరన్నవరాత్రులే కాదండి, ఎప్పుడైనా శుక్రవారం, శనివారం కూడా ఈ ప్రసాదాన్ని చేసి అమ్మవారికి పెట్టచ్చు అనమాట. మంగళవారం అలా మీకు ఎప్పుడు స్వీట్ తినాలన్నా కూడా ఈ పెసరపప్పు పరమన్నాన్ని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరపప్పు పరమన్నం అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్ వల్ల మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మాకు ఉత్సాహం కలుగుతుందన్నమాట. అందుకని చెప్తున్నాను, please subscribe to my channel అండి.